కాఫీ నువ్వు తీసుకొచ్చా ఇంకా బ్యాంక్ లేదు నన్న అన్నీ డ్రాప్ చేస్తాను నేను నేను పనిచేసే బ్యాంక్ లోనే తను చెక్ క్యాష్ చేసుకోవాలి చేస్తే సేవలు అనుకుంటున్నారా అవునా నువ్వు కొడుకులు సేవ చేస్తున్నావు కొడుకులు నాకు సేవ చేస్తున్నావు అడిగితే మీరు ఉద్యోగం మానేయడం మంచి అవును నేను ఉద్యోగం మానేయాలా అవునా మేము ఉద్యోగం చేస్తున్నాం నేను ఎంజర్టీ తమ్ముడు బ్యాంకులో క్యాషేర్ ఇంకా మీరు కష్టపడలేక ఏమా ఆయన దూరం చెబుతారు ఉద్యోగం మానేస్తే మీ అమ్మ ఈ కుక్కడి కాంటనీ కూడా ఇస్తాను నాకు నమ్మకం లేదు నేను అవును కష్టాలు పడిపడే మేసాలు కూడా తనబడుతున్నారు భార్య అనటం భర్త నేను అంటున్నప్పుడు నువ్వు వింటూ ఉండు నువ్వు అంటున్నప్పుడు నేను వింటూ ఉండు మంచి ఫీడ్ ఎక్ వెళ్ళకండి వయసులో పోయినాయి జాగ్రత్తగా ఉండాలేవండి మన కామేశ్వరం గారి మనోరాల వసంత లేదు ఐ మీన్ వసూసానండి మన వాసు పక్క నిలబడితే రతీ మన్మతులా ఉంటారు అదేమిటో ఇదే మాట సుబ్బాయమ్మ మనవరాల విషయంలో కూడా చెప్పినట్టు జ్ఞాపకం అప్పుడు అన్నాను అనుకోండి కానీ అమ్మాయికి పళ్ళెత్తు మరి అమ్మాయికి ముచ్చాల్లా ఉంటాయి కళ్ళు చక్రాలు ఉంటాయి అంటే టెన్త్ క్లాస్ కూడా పాస్ అయింది ఫస్ట్ టైమే ఆ రామలక్ష్మి గారి అమ్మాయి ఏదో ఇంటర్మీడియట్ ఫస్ట్ క్లాస్ లో పాస్ అని చెప్పావు కదా ఇప్పుడు చెప్పాను అనుకోండి కానీ అమ్మాయికి మెల్లకన్ నన్ను చూస్తుంటే గోడ అని చూస్తున్నట్టుంది మరీ మంచిది కదా నీ మీద కోపం వచ్చినప్పుడు అబ్బాయిని చూస్తున్నట్టు ఉంటుంది అబ్బాయి మీద కోపం వచ్చినప్పుడు నిన్ను చూస్తున్నట్టు ఉంటుంది ఏ కూడా లేకుండా పోతుంది అబ్బే అదేం కుదరదు కానీ ఆ సీతారామయ్య గారు కూతురు తెలియకే తెలుసు పేరు రాధ వయసు పద్దెనిమిది సంవత్సరాలు ఎత్తు ఐదు అడుగుల నాలుగు వందల అన్నార చదువు సెకండ్ ఫామ్ మూడోసారి ముక్కున పడి పాస్ అయింది ఆయమాయగా కొడలు వస్తున్నారని సామాన్య విషయమా మొత్తం మీద పెద్ద చిట్ట తయారు చేశారు మీకు అలాగే ఉంటుంది లేండి కోడల్ని ఏరి కోరి తెచ్చుకోమని పెద్దలు చెప్పారు ఏదో దొరికిందే చాలని మూడు ముళ్ళు వేయించేస్తే మన పని అంతే కోడలు వచ్చేది మన పనులు చూసి పెట్టానికి కాదు అబ్బాయిల పనులు చూసి పెట్టాను అందుకని ఈ లిస్ట్ అంతా తీసుకెళ్ళి అబ్బాయి ముందు పెట్టు వాడికి ఓకే అయితే మనకు ఓకే ఓకే ఇదిగో నా జీవితం లెక్క మమ్మీ నువ్వు కారణం ఒక్కటి అడుగుతా అడగను నాకు యాభై రూపాయలు కావాలి అంతకా చిల్లర కూడా మార్చి తీసుకొచ్చావు ఎందుకురా అడుగు మళ్ళీ అడుగుతున్నావు రే దుబారా ఖర్చు లేని చేయకూడదు జాగ్రత్తగా వాడుకోవాలి అమ్మా నువ్వు కారణం అడుగుతానంటే నేను ఒకటి అడుగుతాను నాకు వంద రూపాయలు అక్కర్లేదు అక్కర్లేదు ఎందుకు రైతు ఒక్క తిరిగడా యాభై రూపాయలు కావాలనుకుంటా మరి సినిమాలు ఐస్ క్రీమ్ ఎట్లా అయిపోయింది అరే ఇప్పుడు అడుగుతున్నాను చెప్పరా ఎందుకు అండి రూపాయలు రూపాయ చెప్పాను కదా మా చేసుకు మంచి ప్రజెంటేషన్ కావాలి ప్రజెంటేషన్ దాకా వచ్చిందన్నమాట వ్యవహారం డాన్స్ ప్రోగ్రామ్ దాకా పోరా నీ వ్యవహారంలో నీ సంగతి నా దగ్గర చెప్పుకో మాశ్లే నిన్ను ఆ అమ్మాయితో ఆ దగ్గర చూసేయండి నా విషయం ఎట్లా తీసుకునేది అంత చెప్పారు రామ్మా బాబాయ్ ఐ కాల్ టూయ్ అసలే మన దగ్గర కోసం రెండు డజన్ పెళ్లి కూతురు లిస్ట్ తయారు చేసుకోవచ్చు అమ్మ ఏవండి ఏ అండి మరి ఇప్పటికి పెడియింగ్ లేకపోతే హాయ్ గుండెల మీద చేసుకుని నిద్రపోతానండి ఈ రాత్రిగా పనిచే భగవంతుడు చిన్న చూపు చూసి చిన్నాడిని దూరం చేశాడు వాడు ఉంటే ముచ్చటగా ముగ్గురిని రాజా ఎక్కడో పెరుగుతూ ఉంటాడు వాడెక్కడో పెరుగుతున్నాడని మీరు సరిపెట్టుకుంటున్నారు కానీ నా కళ్ళెదట్లేడే నేను కుమిలిపోతున్నాను వెరీ గు ఎంతసేపు నందుకు పోయిపోతుంటే కానీ సరిపోయింది జరుపుకోవాల్సింది సరి గుడ్ చేయకుండా చెప్పరా పర్వాలేదు ఏం చెప్తాను రాత్రి మీ అమ్మా నేను కలిసి వాళ్ళ నిర్ణయానికి వచ్చాం పెళ్లి విషయంలో మీ అభిప్రాయం ఏమిటం అబ్బాయి పెళ్ళి అదే మా బ్యాంక్ ఏజెంట్ గారు అమ్మాయి గీతని చాలా మంచి డాన్సర్ కదా బాగా చదువుకుంది అదే మీతో చెప్పి అమ్మాయి నేను ప్రేమించుకున్నారు అమ్మా కాఫీ బ్యాంక్ మీరు ప్రేమించుకుంటారు జెండా ఒప్పుకుండానే గూడ్చి బండి దూసిపోయినట్టు నేను చిన్న కొడుకు అలా ఉండండి వాడి ప్రేమ సంగతి ఏమిటో నేను తెలుసుకుంటాను ముందు మీ పెద్ద కొడుకు సంగతి ఏంటో మీరు తెలుసుకోండి పెద్ద కొడుకు పెద్ద కొడుకు మీ సంగతి ఏంటో తెలుసుకోవాలి అయితే మీ అమ్మగారు స్నేహితురాలు కృష్ణ గారు అమ్మగారు తెలుసుకా వారి రెండో అమ్మాయి సచ్ ప్రతి నేను కూడా ప్రేమించావామండి ఏమండి ఎస్ సార్ వాసు తండ్రి మీరే అనుకుంటాను అనుకోవటం ఏముందిలేండి నేనే నవరు నేనెవరో మీ అబ్బాయి చెప్తాడండి ప్రస్తుతానికి ఓ అమ్మాయి తండ్రిని అని చెప్తే సరిపోతుంది ఆ చూడండి చూస్తామన్నా మా అమ్మాయిని మీ అబ్బాయి ప్రేమించాడు అక్కడికి అతనికి అర్హత లేదని నాకు తెలుసు అని ట్రాజడి మా అమ్మాయి కూడా మీ అబ్బాయిని ప్రేమించింది ఎంతకంటే పెద్ద సంబంధం మా అన్నారు కానీ ఆత్మహత్య చేసుకుంటా అని బెదిరించింది అంతకంటే పెళ్లి చేయడమే చిన్న ట్రాజరి కదా అని ఒప్పుకున్నాను నేను నేను మాత్రం కట్నాలు పదాను ఎందుకో తెలుసా నేను చాలా గొప్పవాణి కాబట్టి పెళ్లి కూడా మీరే చేయాలి అది మీ అవసరం కాబట్టి ఎనీ క్వశ్చన్ క్వశ్చన్ క్వశ్చన్స్ అన్ని మీవి ఆన్సర్స్ అన్ని మావి అంతా విడమ చెప్పారు కదా ఓకే వాసు నేను కలెక్టర్ని కలుసుకోవడానికి పెడుతున్నాను దుర్గ మాట్లాడాలి ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రాజెక్ట్ డైరెక్టర్ వస్తాను జస్ట్ కాఫీ ఇందాక నేను చెప్పబోయే అర్థమైంది అర్థమైంది వారు వారమ్మాయి పేరు దుర్గ నేను అదే ముందుగా వారింటికి వెళ్ళి దుర్గను కలుసుకుని ఆ తర్వాత ప్రాజెక్ట్ అంతే భగవంటే నిజమా ఒక కోడలు డాన్సర్ మరో కోడలు ఇంజనీర్ గారు అమ్మాయి ఆస్తి కంగా చూస్తూ